నా చెప్పునా?
మన విజయశేఖర్ కొడుకు.
నేను మాల మహానాడు స్టేట్ ప్రెసిడెంట్. మరి అదేవిధంగా ఈనాడు కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి మా నుంచి కూడా ఈ యొక్క ప్రభుత్వం గెలుపునకు మా వంతు సహకారం చేయడం జరిగింది. మరి ఈరోజు అల్ట్రాటెక్ సిమెంటు యాజమాన్యం వారు మన ప్యాకింగ్ ప్లాంట్ విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరుగుతుంది. ప్యాకింగ్ ప్లాంట్లో పనిచేసే వాళ్ళందరూ, మరి అదేవిధంగా లేబర్ మొత్తం కూడా ఫ్యాక్టరీలో మొత్తం పనిచేసే వాళ్ళందరినీ కూడా ఒక రకం చూస్తూ ప్యాకింగ్ ప్లాంట్ వాళ్ళను మాత్రమే చిన్న చూపు చూడడం జరుగుతూ ఉంది. టోటల్ ఫ్యాక్టరీ లోపల నిజంగా కష్టపడే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఒక ప్యాకింగ్ ప్లాంట్ వాళ్ళే. వాళ్ళకు ఉన్నటువంటి గార్ది కష్టం ప్లాంట్లో ఎవరికి ఉండదు. వీళ్ళకు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ చెమట వచ్చి ఖచ్చితంగా కష్టపడి వాళ్ళు పనిచేస్తే తప్ప అందరికీ డబ్బులు జీతాలు రావు. ఎందుకంటే వీళ్ళ ద్వారానే మొత్తం లోడ్ అయిపోయి మొత్తం డిస్ట్రిబ్యూషన్ జరిగితే తప్ప డబ్బులు రావు ఫ్యాక్టరీకి. అలాంటి వాళ్ళను నిర్లక్ష్యంగా వహించడం చాలా తప్పు. దాదాపు వాళ్ళు ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు. ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా కూడా వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ ఇవ్వడం లేదు. వాళ్ళను చాలా చిన్న చూపు చూడడమే కాకుండా వాళ్ళకు రావాల్సినటువంటి వేతనాలు ఏవైతే ఉన్నాయో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఇస్తూ ఉన్నారు. వంద శాతం ఇవ్వాల్సినటువంటి దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తే వాళ్ళ కుటుంబ పోషణ ఏ విధంగా ఉంటుంది, అది కూడా ఆలోచించాలా యాజమాన్యము. మరి ఈరోజు అల్ట్రాటెక్ వాళ్ళు వచ్చిన తర్వాత ఆ యాజమాన్యం వాళ్ళు వీళ్ళ కోరికలు చిన్నపాటి కోరికలు తీర్చలేని పరిస్థితిలో ఉన్నారా వాళ్ళు? ఇంత దారుణంగా వాళ్ళని చూడాల్సిన అవసరం ఏముంది? ఈరోజు ఆదినారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని వీళ్ళు పోయి వీళ్ళ వీళ్ళ గోడు వినిపించుకుంటే దాదాపు నలభై ఐదు రోజుల నుంచి ఫ్యాక్టరీలో పనిచేయకోకుండా ఆపి మా సమస్యలు తీర్చండియా, మేము పనికి వస్తామని చెప్పేసి వీళ్ళు చెప్పుకోవడం జరిగింది. దాన్ని పట్టించుకోకుండా నలభై ఐదు రోజుల పాటు అస్సలు వాళ్ళను ఏ విధంగా కూడా వాళ్ళు మనసులో కూడా గుర్తించడం లేదు. అలాంటి సమయంలో ఆదినారాయణ రెడ్డి దగ్గరికి ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయినారు. ఎమ్మెల్యే గారు వీళ్ళ సమస్యలన్నీ విని నలభై రోజుల నుంచి నలభై ఐదు రోజుల నుంచి మీరు ఖాళీగా ఉన్నారా, మరి చాలా ఇబ్బంది పడుతుంటారే అని చెప్పి వాళ్ళ ఆర్థిక స్తోమతను కూడా దృష్టిలో పెట్టుకొని ఒక్కొక్క మనిషికి యాభై మంది, దాదాపు యాభై మందికి ప్యాకింగ్ ప్లాంట్ లేబర్కు పదివేల రూపాయలు చొప్పున ముందు ఆర్థికంగా మీరు డబ్బులు తీసుకొని ముందు సంసారం జరుపుకోపోండి, తర్వాత చూద్దామని చెప్పేసి కూటమి నాయకులకు అందరినీ పిలిచి ఈ యొక్క అల్ట్రాటెక్ మెయిన్ గేట్ దగ్గరికి, ఫ్యాక్టరీ మెయిన్ గేట్ దగ్గరికి అందరినీ పిలుచుకొని వచ్చి అందరి ద్వారా మద్దతు ఇచ్చి ఆ యాభై మంది లేబర్కు న్యాయం చేయండి, న్యాయం చేసేంత వరకు పోరాడండి అని చెప్పేసి ఈ యొక్క కూటమి నాయకులకు ఆదినారాయణ గారు ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఆ దానివల్ల ఈరోజు మూడు రోజుల నుంచి ఈ యొక్క మెయిన్ గేట్ దగ్గర మేము ఈ యొక్క యాభై మందికి న్యాయం జరగాలని చెప్పేసి ఉద్దేశంతో అందరం ఇక్కడే ఉండి డే అండ్ నైట్ ఇక్కడే ఉండి ఈ యొక్క పోరాటంలో భాగంగా మేము చేస్తూ ఉన్నాము. అయినా యాజమాన్యం లెక్క చేయకోకుండా ఉంది. ఇంత నిర్లక్ష్య వైఖరి చేయడం అంటే అది కూడా ఒక ప్లా ప్యాకింగ్ ప్లాంట్ ప్లాంట్ వాళ్ళ మీద ఎంత దారుణమైన విషయం అనే విషయం చాలా గ్రహించాలని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ టో- టోటల్ ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళ శ్రమ ఎంత అనేది వాళ్ళకి తెలుసు. వీళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఆ దుమ్ము ధూళితో చాలా నష్టపోతున్నారు అనేది, ఆరోగ్యపరంగా చాలా క్షీణించిపోతారు వాళ్ళు. ఎందుకంటే ఆ టీబీ అవి ఇవి జబ్బులు అనేది ఖచ్చితంగా ప్యాకింగ్ ప్లాంట్ ఉండే వాళ్ళకే ఎక్కువ వచ్చేది. ఎందుకంటే డస్ట్ అనేది వాళ్ళకే ఎక్కువ ఉంటుంది కాబట్టి. కాబట్టి ఈ యాజమాన్యం దిగొచ్చి ఖచ్చితంగా న్యాయం చేసేంత వరకు ఈ యొక్క ఉద్యమాన్ని ఆపేది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. యాజమాన్య వైఖరి, యాజమాన్య మొండి వైఖరి, యాజమాన్య మొండి వైఖరి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కార్మికుల కోరికలు, కార్మికుల కోరికలు, కార్మికుల కోరికలు.
నెరవేర్చాలి.
ఐసీఎల్ మొండి మొండి వైఖరి, ఐసీఎల్ మొండి వైఖరి, ఐసీఎల్ మొండి వైఖరి.
నశించాలి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
సరే బావ.